హాయ్ డియర్స్, మీరు చూస్తున్నది Ramappa devalayam. కాకతీయ రాజులు నిర్మించిన చారిత్రాత్మక దేవాలయం. ఈ దేవాలయాన్ని కేంద్ర ప్రభుత్వం ప్రపంచ వారసత్వ సంపదగా గుర్తించింది. ఇది హైదరాబాద్కి 220 కిలోమీటర్ల దూరంలో, ఇంకా వరంగల్కి 70 కిలోమీటర్ల దూరంలో, ములుగు జిల్లా వెంకటాపురం మండలం పాలంపేట అనే గ్రామంలో ఉందండి. చక్కగా చూడడానికి ఎంతో శోభాయమానంగా ఉంటుంది. ఇక్కడున్న ఏనుగు శిల్పాలు గుడి చుట్టూరు చెక్కారు, కానీ ఏ దానికి ఒకదానికొకటి పోలిక ఉండదు, అంత అద్భుతంగా చెక్కారు. ఈ గుడి పైన ఉన్న సాలభంజికలు అంటారు, లేకపోతే మదనికలు అంటారు. ఇలా శిల్పాలు అయితే వేరే రాయితో చెక్కారండి. ఇక్కడ శిల్పకళా సౌందర్యం చాలా అద్భుతం, రెండు కళ్ళు సరిపోవండి. ఈ గుడిని తప్పకుండా ఒకసారి చూడాలి. మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఉన్నా సరే తనివి తీరదు. ఇక్కడ పురాతనమైన బావి కూడా ఉంది. మహాశివుడు కొలువైన ఈ గుడికి శిల్పాచార్యుడి పేరు రామప్ప అని పెట్టారు.